నమస్తే, my tv web channel స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని అల్లూరులో ఘనంగా నివాళులర్పించారు. పాత బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్లు సాల్మన్ రాజు ఆధ్వర్యంలో దళితులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ను ఉద్దేశించి మాట్లాడారు.
జై భీమ్, జోహార్ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్, జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడం అయినది. ఆ మహానుభావుడు భారత రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కుల ద్వారా మనం ఈ రోజు మానవులుగా, మనుషులుగా తిరుగుతా ఉన్నాము. ఆ మహానుభావుడు పెట్టిన భిక్షతో ఈ రోజు శుభ్రంగా మనల్ని ఒక మనుషులుగా, మనల్ని ఈ జాతి వాళ్ళురా అనే గుర్తింపుగా ఆ రోజు రాజ్యాంగంలో మన హక్కులు పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆశయాలు ఇంకా మనం కొనసాగించాలా? ముందు ఆయన ఎవరు, ఆయన జాతికి ఏం చేశాడు అనేది తెలుసుకోవాలా. ఊరికే నామకార్థిగా వచ్చాము, జైలు కొట్టాము, పోయాము అన్నది ఇది కాదు. అంబేద్కర్ జయంతులు చేసుకుంటున్నాము, ఊరేగిస్తున్నామంటే అది ఒక పద్ధతే కాదు. అంబేద్కర్ ఎవరు, నీకేం చేశాడు, జాతికి ఏం చేశాడు అనే వినాదాన్ని మనం మైండ్ లో పెట్టుకొని, అంబేద్కర్ భావజాలాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, ఆయన గుర్తిరిగి ఆయన కోసం, ఆయన చేసినటువంటి త్యాగాల కోసం కనీసం మనం అనువంతైనా కూడా దాన్ని మనం చేయాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీములు తెలియజేస్తున్నాను.